Hello viewers, welcome to my channel. ఈరోజు నేను మీకు సగ్గుబియ్యంతో చేసే స్వీట్ చూపిస్తానండి. సగ్గుబియ్యం ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి సగ్గుబియ్యం స్వీట్ చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే సగ్గుబియ్యం అండి. సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను నేను. వాటితో పాటు షుగర్, కాస్త షుగర్ ఒక 4-5 tea spoons of sugar పడుతుంది. కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అలాగే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇంకా ఇలైచీ పౌడర్, నెక్స్ట్ పాలు తీసుకున్నానండి. పాలు అయితే కంపల్సరీయే కదండి స్వీట్కి, ఏ స్వీట్కైనా కూడా. నేను ఫస్ట్ ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నానండి. 2 కప్స్ ఆఫ్ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసి 2 అవర్స్ నానబెట్టానండి. ఒక 2 సార్లు వాష్ చేసి నీట్గా నానబెట్టి పెట్టుకున్నానండి. అదిగోండి చూడండి. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించేసేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి మనం 2 కప్స్ తీసుకున్నాం కాబట్టి 4 కప్స్ ఆఫ్ వాటర్ పోసాను నేను అందులో. అది కొంచెం బబుల్స్ వచ్చినప్పుడు ఈ నానబెట్టిన సగ్గుబియ్యం ఏదైతే ఉందో అది ఆ బాండిలో వేసేసి బాగా కలుపుతున్నాను చూడండి. ఇది ఒక 10 మినిట్స్ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం మనం ఏవైతే వేసామో బాగా ట్రాన్స్పరెంట్గా కావాలి అవి. ఆ ట్రాన్స్పరెంట్గా అవుతున్నప్పుడు అవి కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు అవి అడుగంటకుండా చూసుకోవాలి. ఆ లోపు మనం ఏం చేయాలంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసి మెల్ట్ చేసుకోవాలండి. లేదంటే మీ దగ్గర లిక్విడ్ ఫుడ్ కలర్ ఉంటే అది కూడా వేయచ్చు. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ ఏదైతే నేను వాటర్లో కలిపింది ఉందో దీన్ని నేను ఆ సగ్గుబియ్యం మిశ్రమంలో కలుపుతున్నాను చూడండి. ఇంకా కలుపుతూనే ఉండాలి దాన్ని, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. మనం కొంచెం కలర్ కోసం నేను వేసాను, కొంచెం బాగా కనబడుతుందని. మీకు కలర్ అక్కర్లేదనుకుంటే మామూలుగా ప్లెయిన్గా వైట్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఇవి బాగా ఉడికాయి కదండి, తీసి నేను దాన్ని స్ట్రైనర్లో కొంచెం స్ట్రెయిన్ చేస్తున్నా చూడండి. ఎందుకంటే మనకి ఆ వాటర్ అనేది వెళ్ళిపోవాలి, కాస్త వాటర్ అనేది వెళ్ళిపోవాలి. ఆ గంజి గంజిగా ఉన్నదంతా వెళ్ళిపోవాలి, స్టిక్కీగా ఉండేది వెళ్ళిపోయి మిగతా నార్మల్ది ఉండాలని నేను కొంచెం స్ట్రెయిన్ చేసి తీసుకుంటున్నానండి. మొత్తం స్ట్రెయిన్ చేసిన సగ్గుబియ్యం మొత్తం ఒక గిన్నెలో వేసి పక్కకు పెట్టుకున్నానండి. చూడండి, మీకు రెండు చూపిస్తున్నాను, వాటర్ ఎలా ఉంటుంది, సగ్గుబియ్యం ఎలా ఉంటుందని. సగ్గుబియ్యం కూడా జల్లి జల్లిగానే ఉంటుందండి, ఎందుకంటే అది మనకు జల్లాగానే కావాలి కాబట్టి. ఈ వాటర్ అనేది సపరేట్ అయిపోయింది చూడండి. ఆలోపు మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లోకి పచ్చిపాలు వేసి నేను పేస్ట్ లాగా చేస్తున్నానండి. బాగా పేస్ట్ లాగా అయ్యేలాగా, ఎందుకంటే కార్న్ఫ్లోర్ మిల్క్ లాగా మనకు కావాలి, అంత స్మూత్గా పేస్ట్ లాగా చేయాలి. చూడండి నేను దాన్ని ఎలా బీట్ చేస్తున్నా అనేది కూడా చూడండి, మీరు క్లియర్గా చూపిస్తున్నాను నేను మీకు వీడియోలో. అంత స్మూత్ ఫైన్ పేస్ట్ అయ్యేంత దాకా దాన్ని కలుపుతూనే ఉండాలండి. చూడండి, నేనైతే ఏ లంప్స్ కూడా లేకుండా అయ్యేటట్టు చూసుకుంటున్నాను. అంటే ఏ ముద్ద కూడా అసలు పిండి ముద్ద అనేది లేకుండా స్మూత్గా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా చేశానండి. ఇప్పుడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి వీడియోలో. ఫుల్ కార్న్ఫ్లోర్ మిల్క్ మనకు రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం కాసేపు పక్కకు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించేసేసి స్టవ్ మీద బాణీ పెట్టేసేసి బాణీలో నేను ఇప్పుడు కొన్ని పాలు పోస్తున్నానండి. ఇప్పుడు రెండు కప్పుల నేను సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి 4 కప్పుల పాలు తీసుకుంటున్నానండి. చూడండి, నేను 2 కప్స్ ఆఫ్ సగ్గుబియ్యానికి 4 కప్స్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. పచ్చి పాలైనా పర్వాలేదు, గోరువెచ్చగా వేడి చేసిన పాలైనా పర్వాలేదు, ఎలాంటి పాలైనా వాడచ్చు. దాంట్లోకి నేను 2 కప్స్ ఆఫ్ సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి 2 కప్స్ ఆఫ్ షుగరే వాడుతున్నాను, ఎక్స్ట్రా షుగర్ ఏం వాడట్లేదు. కాకపోతే మీకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకుంటే షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేస్తే మటుకు చాలా చప్పగా అవుతుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన క్వాంటిటీలోనే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు ఈ జెల్లీ స్వీట్ అనేది. చూడండి, నేను 2 కప్సే వేస్తున్నాను, క్లారిటీగా కనిపిస్తుంది మీకు వీడియోలో. కానీ పాలు మటుకు బాగా గట్టి పడకూడదండి, అడుగంటకుండా చూసుకోవాలి. నేనైతే ఇప్పుడు పాలైతే నాకు కరిగిపోయాయి, పాలల్లో షుగర్ అయితే పూర్తిగా మెల్ట్ అయిపోయింది నాకు. నేను ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఇలైచీ పౌడర్ తీసుకొని ఇందులో వేస్తున్నానండి. చూసారు కదండి, నేనైతే వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఇలైచీ పౌడర్ నేను ఎంత వేస్తున్నాను అనేది. ఇప్పుడు ఆ ఇలైచీ పౌడర్ని కూడా బాగా మెల్ట్ అయ్యేలాగా కలపాలండి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఏదైతే మనం కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉందో, మిల్క్ చేసామో, కార్న్ఫ్లోర్ మిల్క్ చేసామో దాన్ని కూడా ఈ పాల మిశ్రమంలో వేసి బాగా కలపాలండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ వేసాక పాలు బాగా గట్టి పడుతుంటాయండి. గట్టి పడకుండా దాన్ని ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా అయ్యేదాకా బాగా మనం ఎట్లయితే బీట్ చేస్తామో మామూలుగా గిన్నెలో ఉన్నట్టు అలాగే స్పూన్ తోటి బాగా తిప్పుతూ ఉండాలి. అందులో బాండిలో తిప్పుతుంటే మనకు అది ఫైన్ పేస్ట్ లాగా స్మూత్గా అవుతుందండి. చూడండి ఎలా చేశాను, ప్లస్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను కూడా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం ఏదైతే సగ్గుబియ్యం పేస్ట్ ఉందో, జెల్ ఉందో అది మనం ఇందులో వేసి బాగా కలపాలండి. బాగా కలపడం ఇంకేం లేదు, దీనికి ఉన్న పని ఏంటంటే మనం కలపడమే ఒక పని. ఎందుకంటే అది అడుగంటుతుంది కాబట్టి, జెల్ లాగుండి బాగా దగ్గర అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ అసలు సగ్గుబియ్యము జెల్ టైపే, కార్న్ఫ్లోర్ కూడా జెల్ టైపే కాబట్టి గట్టి పడడంలో రెండు ఈజీ ఉంటాయి కాబట్టి అవి కలుపుతూ ఉండాలి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వాడానండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుందండి. కంప్లీట్ అయ్యేలోపు మనం ఒక గిన్నె తీసుకొని దానికి కొంచెం నెయ్యి వేసి మొత్తం అంతా రుద్దేసుకోవాలండి. ఆలోపు మనకు స్వీట్ కూడా ఫినిష్ అయిపోతుందండి. కొంచెం బబుల్స్ లాగా వస్తే మనము ఆ స్వీట్ ఆఫ్ చేయొచ్చు, స్టవ్ ఆఫ్ చేసేసి అది ఇందులోకి ఈ గిన్నెలోకి మనం ఆ స్వీట్ అనేది మొత్తం కన్వర్ట్ చేసుకోవచ్చండి. చూడండి బబుల్స్ లాగా వస్తున్నాయి. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా నాకైతే స్వీట్ ఫినిష్ అయిపోయినట్టే, మన వీడియో అయితే అయిపోతున్నట్టే. ఇంకా స్వీట్ అయితే పూర్తిగా కంప్లీట్ అవుతుంది. నేను దాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాక దాన్ని కొంచెం బాగా గిన్నెని బాగా ట్యాప్ చేయండి, ఇలా బాగా కొట్టండి. కొడితే పూర్తిగా సెట్ అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని మనం ఒక 2 గంటలు పక్కకు పెట్టుకుంటే తర్వాత జల్లీగా అవుతుందండి. దాన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే ఒక కేక్ లాగా మనకు రెడీ అవుతుంది. కాకపోతే ఇది కేక్ కాదండి, ఒక జస్ట్ పుడ్డింగ్ టైప్గా ఉంటుంది. స్వీట్ జెల్ టైప్ స్వీట్ పిల్లలకి బాగా ఇష్టపడతారు. చూడండి నేను 2 అవర్స్ అయ్యింది, నేను ఇది తిప్పాను, ఎంత బాగా వచ్చిందో చూడండి మీరే. దీన్ని కాస్త మనం ఏదైనా కూడా గార్నిష్ చేస్తే బాగుంటుంది కదండి. బాదంతో గార్నిష్ చేసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ పీసెస్ లాగా కట్ చేస్తే కూడా వస్తుందండి ఇది. నేను మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.